చిత్రకూట్ కామద్గిరి పర్వతము గోవర్ధనగిరిలాగా బృందావనంలో ఇక్కడ చిత్రకూట్లో కామద్గిరి పర్వతము. ఈ పర్వతం మీద సీతారాములు వనవాసంలో సీతారాములు ఇక్కడ ఈ పర్వతం మీద నివసించారు కాబట్టి ఈ పర్వతము చుట్టూ పరిక్రమ చేస్తారు. శ్రీ కామద్గిరి ప్రదక్షిణ ఇక్కడ నుంచి ప్రారంభమవుతుంది. ఆంజనేయ స్వామి. కామద్గిరి పరిక్రమలో ఉన్నాము. ఈ గిరి మీద సీతారామ లక్ష్మణుడు పన్నెండు సంవత్సరాల పాటు ఇక్కడనే వారు ఉండడం జరిగింది. పరిక్రమ చూడండి ఇలా చేస్తున్నారు. ఇక్కడ పరిక్రమలు ఎలా చేస్తారు. ఐదు కిలోమీటర్లు మేము నడుస్తున్నాం. సీతారాములు నివసించిన ఈ కొండ చుట్టూ పరిక్రమ కామద్గిరి పరిక్రమ అంటారు. చిత్రకూట్లో ఉంది. ప్రథమ ద్వారం అంటారు దీన్ని. రాముడు లక్ష్మణుడు. కామద్గిరి సీతారాములకు ఆశ్రయం ఇచ్చిన కామద్గిరి. ఈ గిరి చుట్టూనే మేము ప్రదక్షిణ చేస్తూ ఉన్నాం ఇప్పుడు. కామద్గిరి మరో పక్క నుంచి ఎవరో వస్తున్నారు తెలిసిన వాళ్ళు. పరిక్రమ చేస్తున్న విధానం చూడండి. ఆ రాయి అక్కడ పెట్టి మళ్ళీ లేచి మళ్ళీ రాయిని అందుకుని మళ్ళీ పడుకుని వెనక్కి పెట్టి అలాగ ఐదు కిలోమీటర్లు ప్రదక్షిణ చేయాలి. వశిష్ఠ మహర్షి. ఇప్పటి వరకు దక్షిణ దిశగా నడిచాము, ఇప్పుడే పడమటి దిశగా నడుస్తున్నాం. పరిక్రమ మార్గం ఐదు కిలోమీటర్లు కూడా ఇలా బండలు పరిచి ఎంతో చక్కగా ఒక్క రాయి లేకుండా చాలా శ్రద్ధ తీసుకున్నది ఇక్కడ ప్రభుత్వం. మరోమారు కామద్గిరి దర్శనం. భరతుడు ఇక్కడికొచ్చి శ్రీరాముడిని కలిసి పాదుకల్ని తీసుకున్న ప్రదేశం ఇది. మూడవ ద్వారం. ఇప్పుడు మేము ఉత్తరానికి నడుస్తూ ఉన్నాం. సీతను చూసి లంకకి నిప్పు పెడుతున్న హనుమ. సేతు నిర్మాణం. ఇది నాలుగవ.